ప్రస్తుత సంవత్సరం 2024-25కు సంబంధించి అకాడమిక్ ఇయర్కు సంబంధించిన 10వ తరగతి పరీక్షలు ఏప్రిల్ 3తో ముగించడం జరిగింది. దీంతో విద్యార్థుల్లో ఏ కళాశాలలో చేరాలి, ఎలాంటి కోర్సులను తీసుకోవాలనే సందిగ్ధతతో కూడిన అనుమానాలు వ్యక్తమవుతూ ఉంటాయి. శాస్త్ర సాంకేతిక రంగాల్లో రాణించేందుకు డిప్లొమా కోర్సులు ఓ వరం లాంటివని చెప్పుకోవచ్చు. polycet exam రాసి ర్యాంకు సాధించినట్లయితే తక్కువ ఖర్చుతో సాంకేతిక నైపుణ్యాలను పొందే అవకాశాలు చాలా ఉంటాయి. తద్వారా సుమారు 3 ఏళ్లలో ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రస్తుతం మనం సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం rajgopalpeta polytechnic కళాశాలలో ఉన్నాము. ప్రస్తుతం మనతో principal govardhan సారు మనతో ఉన్నారు. సార్, ఇప్పుడు polycetకి సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది కదా, దానికి సంబంధించి ఎగ్జామ్ విధి విధానాలు ఏంటి అనే విషయాలు చెప్పగలరు?
మనకి తేదీ 13/5/2025 నాడు రాష్ట్ర వ్యాప్తంగా polytechnic ఎంట్రన్స్ జరుగుతుంది. దీనికి SSC pass అయిన విద్యార్థులందరూ కూడా, ఈసారి అపీర్ అయిన విద్యార్థులు కూడా ఎలిజిబుల్. ఉదయం 11 గంటల నుంచి 1:30 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సెంటర్స్లో, అన్ని జిల్లా కేంద్రాలలో కూడా polytechnic ఎంట్రన్స్ నడుస్తుంది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 నుండి 1,20,000 మంది పిల్లల వరకు అపీర్ అవుతారు ప్రతి సంవత్సరము. ఈ polytechnic ఎంట్రన్స్ రాయడం వల్ల పిల్లలకి డిప్లొమా లెవెల్ గవర్నమెంట్ పాలిటెక్నిక్స్, మొత్తం 58 ప్రభుత్వ పాలిటెక్నిక్లు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. 58 ప్రభుత్వ పాలిటెక్నిక్లు, 140 ప్రైవేట్ పాలిటెక్నిక్లు మరియు సెకండ్ ఫేజ్ ఇంజనీరింగ్ కాలేజీలలో కలిపి ఉన్నాయి. మొత్తంగా 12,000 వరకు గవర్నమెంట్ సీట్స్, 49,000 వరకు ప్రైవేట్ సీట్స్ అవైలబుల్ ఉన్నాయండి. మొత్తం 61,000 సీట్ల గురించి దాదాపు 1,20,000 మంది అప్పీర్ అవుతారు. ఇక్కడ మనకి ఆఖరి తేదీ 19వ తేదీ 19 ఏప్రిల్ వరకు పిల్లలు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. మామూలుగా ఫీజు 500 రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు అయితే 250 రూపాయలు ఎంట్రన్స్ ఫీజు ఉంటుందండి. ఫైన్తో 100 రూపాయల ఫైన్తో 21 ఏప్రిల్ వరకు, 300 ఫైన్తో 23 ఏప్రిల్ వరకు కూడా డేట్ ఉంది అప్లై చేసుకోవడానికి. ఈ polytechnic ఎంట్రన్స్ రాయడం వల్ల ఈ ఇంజనీరింగ్ కోర్సెస్ అంటే ఎలక్ట్రికల్, సివిల్, మెకానికల్, ఈసీఈ అవే కాకుండా కొన్ని ప్రత్యేకమైన ఇంజనీరింగ్ కోర్సెస్ కూడా ఉన్నాయి.
ఇవి కాకుండా మనకి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు అగ్రికల్చర్ యూనివర్సిటీలోకి అడ్మిషన్స్ కూడా ఇదే ఎంట్రన్స్ ద్వారా తీసుకుంటారు. అట్లాగే పివి నరసింహారావు వెటర్నరీ యూనివర్సిటీస్ కూడా అడ్మిషన్స్ దీనిలో నుంచే తీసుకుంటారు. తర్వాత కొండా లక్ష్మణ్ బాపూజీ హార్టికల్చర్ యూనివర్సిటీ కూడా ఇవే తీసుకుంటారు. అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ వీటికి పోదలుచుకున్న వాళ్ళు ఎంపీసీతో పాటు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీతో పాటు వీళ్ళు బయాలజికల్ సైన్స్లో కూడా అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. ప్రశ్నాపత్రము మొత్తం 150 ప్రశ్నలు ఉంటాయి. 120 ఎంపీసీ, మళ్ళీ 30 బయాలజికల్ సైన్స్ ఉంటాయి. ఇవి ఎస్ఎస్సి సిలబస్ చదువుకుంటే చాలు, ఎక్స్ట్రా ఏం అవసరం లేదు. ఈ ఎస్ఎస్సి సిలబస్లో ప్రిపేర్ అయ్యి రాయొచ్చు. మొత్తం 150 నిమిషాలు 150 క్వశ్చన్లకు అటెంప్ట్ చేయాలి. మనకి రెండు ర్యాంకులు ఇస్తారు, ఒకటి ఎంపీసీ ర్యాంక్ అని, ఇంకొకటి బైపీసీ ర్యాంక్ అని. ఈ ఎంపీసీ ర్యాంక్ అని అంటే మామూలుగా ఇంజనీరింగ్ కోర్సెస్ అందరికీ కూడా అన్నిటికి కూడా ఎలిజిబుల్. బైపీసీ ర్యాంకు ఈ అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ కాలేజీలకు ప్రవేశం కావాలంటే బైపీసీ ర్యాంకు. కాబట్టి బైపీసీ అనేది, బయాలజీ అనేది ఆప్షనల్, వాళ్ళ ఇష్టం. ఎంపీసీ మాత్రం కంపల్సరీ అందరు కూడా రాయాలి. ఇవే కాకుండా మనకి కొన్ని ప్రత్యేకమైన మన సిద్దిపేట జిల్లాలో మొత్తం 5 ప్రభుత్వ పాలిటెక్నిక్లు ఉన్నాయి. ఒకటి ప్రైవేట్ సెక్టార్లో ఉంది, ఒకటి రాజగోపాల్పేటలో ఇక్కడ కంప్యూటర్ సైన్స్ ఈసీ ఉంది. మనకి చిన్న కోడూరులో మహిళా polytechnic ఉంది, అక్కడ 3 కోర్సులు ఉన్నాయి. ECE, civil engineering and electrical engineering ఉన్నాయి. ఎలక్ట్రికల్ చేర్యాల్లో సివిల్ ఎలక్ట్రికల్, గజ్వేల్లో government model residential polytechnic for SC boys, దానిలో మెకానికల్, ఈసీ, సిసిపి కోర్సెస్ ఉన్నాయండి. ఇదే కాకుండా మనకి పిల్లలకి ప్రత్యేకమైన polytechnic, రెసిడెన్షియల్ పాలిటెక్నిక్స్ ఒకటి మనది గజ్వేలు, ఇంకొకటి Karimnagar GMRP government model residential polytechnic for women SC మనం కరీంనగర్ టౌన్లో ఉంది. ఇంకొకటి మనుగూరులో ST polytechnic, ST GMR polytechnic, government model residential polytechnic ఉందండి. ఇవే కాకుండా కొంచెం ప్రత్యేకమైన polytechnic అంటే ఒకటి శ్రీ దుర్గాబాయి దేశ్ముఖ్ గవర్నమెంట్ polytechnic హైదరాబాద్లో ఉంటుందండి. ఇందులో గర్ల్స్ ఆర్పన్స్కు, సింగిల్ పేరెంట్ వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్తో పాటు స్కాలర్షిప్లు అవి కూడా అందజేస్తారండి. ఇంజనీరింగ్ చేయడానికి విద్యార్థులకి చాలా మంచి అవకాశం. polytechnic డిప్లొమా అయిపోయిన తర్వాత నేరుగా ఉద్యోగంలో చేరొచ్చు. ఈ రోజుల్లో మనకు టెక్నికల్ స్కిల్డ్ పర్సన్స్ కోసం కంపెనీస్ అన్నీ ఎదురు చూస్తున్నాయి. కాబట్టి లేదా హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే డైరెక్ట్గా బీటెక్ సెకండ్ ఇయర్కి వెళ్ళిపోవచ్చు పిల్లలు. ఇంటర్మీడియట్ వాళ్ళ నుంచి అయితే ఫస్ట్ ఇయర్కి వెళ్ళొచ్చు, డిప్లొమా నుంచి అయితే ఈసెట్ ద్వారా సెకండ్ ఇయర్కి వెళ్ళొచ్చు అండి. అది మంచి తక్కువ ఖర్చులో ఎక్కువ లాభం పొందడానికి, మంచి సీట్లు రావడానికి polytechnic విద్య దోహదం చేస్తుంది. కాబట్టి ఇంకొకటి ఏంటంటే ఈ ఎంట్రన్స్ అనేది మనకి రాయడం వల్ల పిల్లలు ఫ్యూచర్లో కూడా ఏమవుతుందని అంటే ఎంట్రన్స్ అనే హ్యాబిట్ అనేది వస్తుంది పిల్లడికి. కాబట్టి ఈ polytechnic ఎంట్రన్స్ తప్పకుండా అందరూ SSC పిల్లలు రాయాలి. రాస్తే వాళ్ళకు లాభం జరుగుతుంది. కాబట్టి మన దగ్గర ఉన్న మన సిద్దిపేట జిల్లాలో అన్ని జిల్లాల కంటే ఎక్కువ గవర్నమెంట్ పాలిటెక్నిక్స్ ఉన్నాయి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే rajgopalpeta polytechnic అనేది చాలా కాంపిటేటివ్ కాలేజ్ ఇది. ఎందుకంటే ఇక్కడ సిఎస్ఈసి ఉంది. 5,000 నుంచి 6,000 ర్యాంకు పిల్లలకి ఓపెన్లోనైతే 5,000 నుంచి 6,000 ర్యాంక్ పిల్లలకి మాత్రమే వస్తుంది. ఆ తర్వాత కాబట్టి కొంచెం కష్టపడి రాస్తే ఈ కాలేజీలో సీట్ రావడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ గర్ల్స్కి బాయ్స్కి కూడా ఇద్దరికి కూడా సపరేట్ హాస్టల్స్ ఉన్నాయండి. ఇప్పుడు 360 ఇంటేక్ ఇందులో మామూలుగా మొత్తం అంటే final year, second year, first year కలిపి ఇప్పుడు ఈసీఈ 60, సిఎస్సి 60 పిల్లలు ఇందులో తీసుకోబడుతుంది. వాళ్ళకి హాస్టల్ వసతి కూడా ఉంటుంది.
విధానం ఎలా ఉంటుంది? ఎన్ని విభాగాల్లో నిర్వహిస్తారు?
మనకు మన దగ్గర ఇక్కడ సిద్దిపేటలో మా కంట్రోల్లో 6 సెంటర్స్ ఉన్నాయండి. గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో 2 సెంటర్స్, మన ప్రైవేట్ కాలేజ్ ఇందూర్ ఇంజనీరింగ్ కాలేజీలో 2, ఒకటి డిగ్రీ కాలేజ్, తర్వాత ఒకటి polytechnic లో ఉంటుంది. మొత్తం 6 సెంటర్స్లో 3000 మంది వరకు రాయొచ్చని మేము ఇప్పటికి ఎక్స్పెక్ట్ చేసాము. దాదాపు 2000 మందికి రిజిస్టర్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా 1000 మంది ఈ ఆఖరి తేదీ వరకు అవుతుంది. పరీక్ష కేంద్రాల్లో పరీక్ష మామూలుగా ఉదయం 11 గంటల నుంచి 1:30 వరకు జరుగుతుంది. 150 నిమిషాల ప్రశ్న పత్రం. ఒక గంట ముందుగానే పిల్లల్ని పరీక్షా కేంద్రాల్లోకి అనుమతిస్తారు. 11 తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అనుమతించరు. ఒక గంట ముందుగానే వీళ్ళు పిల్లలు ఫస్ట్ టైం ఎంట్రన్స్ టైపు ఎగ్జామ్ రాస్తున్నారు కాబట్టి ఒక గంట ముందుగానే అనుమతించి వాళ్ళకు OMR booklets అవి ఎలా చేయాలో ఇన్విజిలేటర్స్ ముందే చెప్తారు కాబట్టి అందరు ఒక గంట ముందే ఎగ్జామినేషన్ సెంటర్స్కి చేరుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు ఫీజు కట్టగానే, ఫీ పేమెంట్ అయిపోగానే వెంటనే హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుందండి. మళ్ళీ తర్వాత అడ్మిషన్స్ కూడా ప్రత్యేకంగా అప్లికేషన్ ఏం పెట్టుకోక్కర్లేదు.
నోటిఫికేషన్ రాగానే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తే సరిపోతుందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని polytechnic అడ్మిషన్స్ కూడా ఇక్కడి నుంచి కౌన్సిలింగ్ సెంటర్ ద్వారా మన rajgopalpeta నుంచే చేయబడుతుంది. తర్వాత అట్లాగే వివిధ సెంటర్స్ నుంచి రాష్ట్రంలో ఏ సెంటర్ నుంచైనా ఏ కాలేజీకైనా ఆప్షన్ తీసుకోవచ్చు. ఫస్ట్ టైం SSC పిల్లలు కాబట్టి వాళ్ళకి సవివరంగా మేము ఇక్కడ తెలియజేస్తాం. ఇంకే డౌట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు సార్.
అంటే polycet exam రాయడానికి ఏమైనా వయోపరిమితి లాంటిది ఏమైనా ఉందా?
ఇప్పటి వరకు అయితే వయోపరిమితి అయితే ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే SSC పిల్లలు రాస్తారు ఎక్కువ శాతం. తర్వాత ITI అయిపోయిన తర్వాత పిల్లలకు కూడా వేరే విధంగా అంటే సెకండ్ ఇయర్లోకి డైరెక్ట్ అడ్మిషన్ ప్రోగ్రామ్ జరుగుతుంది. IVC పిల్లలకు కూడా సెకండ్ ఇయర్ అడ్మిషన్స్ ఒక 10% సీట్స్ ఇస్తారు. అది సపరేట్గా ప్రత్యేక నోటిఫికేషన్ పెడుతుందండి.
విద్యారంగంలో ఈ డిప్లొమా కోర్సులకు ఎలాంటి డిమాండ్ ఉంది సార్?
విద్యారంగంలో మనకి పూర్ పిల్లలకి తొందరగా జాబ్లో సెటిల్ అవ్వాలంటే polytechnic ద్వారా మంచి అవకాశం ఉంటుందండి. ఇక్కడ ఈ సంవత్సరంలో మనకి కోకోకోలా కంపెనీ వాళ్ళు పిల్లలకి 12 మంది పిల్లలు ఫైనల్ లిస్ట్కి సెలెక్ట్ అయినరు. దాదాపు ఇక్కడి నుంచే ఉద్యోగం సంపాదించ తక్కువ వయసులో ఉద్యోగంలో చేరాలనుకునే పిల్లలు, తక్కువ ఖర్చుతో విద్యా రంగాన్ని విద్యను అభ్యసించాలనే పిల్లలకి ఇది మంచి అవకాశం. ఇంజనీరింగ్ సైడ్ పోవాలనుకుంటే polytechnic మించిన అది లేదు. ఇంకొకటి ఏంటంటే ఇంజనీరింగ్లో డిప్లొమా ద్వారా పోయిన పిల్లలు చాలా మెరుగ్గా ఇంటర్మీడియట్ ద్వారా వెళ్ళిన పిల్లల కంటే కూడా ఇంజనీరింగ్లో మెరుగ్గా ఫలితాలు సాధిస్తున్నట్టు మనకు తెలుస్తున్నది. కాబట్టి పిల్లలు డిప్లొమా ద్వారా ఇంజనీరింగ్ చేయదలుచుకుంటే మాత్రం డిప్లొమా ద్వారా పోవడం చాలా మంచి పద్ధతి అండి.
10వ తరగతి పూర్తి చేసిన విద్యార్థులు polycet exam రాసి ర్యాంకు సాధించినట్లయితే 3 ఏళ్లలో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని మన కళాశాల principal govardhan గారు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ పరశురాములతో రిపోర్టర్ కృష్ణ, నంగునూరు.